ఇవల్ల పిడిసిల్ల గ్రామములా పిడిసిల్ల గ్రామములా మాధవ వారిల్లల్లా మరి అటువంటి పుట్టుడే పులిపిల్ల, పుట్టుడే పులి బిడ్డై పుట్టి ఒక కళ రూపముల దిగి ఊరు ఊరు తిరిగి పల్లె పల్లె తిరిగి ఐలన్న కాలుకు గజ్జలు కట్టి ఆగో అటువంటి గజ్జల సవ్వడి ఆగిపాయనా, మూగల రాగం మూగవాయనా. మరి అటువంటి ఒక్క కోగిల గొంతు ఇప్పి పాట పాడితే పది మంది చెవులు అటువంటి చెట్టు వీధి పక్షులు వాళ్ళకించినట్టుగా అటువంటి వందల మంది రేవి. నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ, నా కొడుకు పేరుకు రావాలి, నా బిడ్డ పేరుకు రావన్నని మరి ఊరూరు తిరిగి కథ చెప్పి నోరమ్ము కోరి ఐలన్న నా కొడుకా నా కొడుకా సుమంతు, నా బిడ్డ శృతిలియా, నా బిడ్డ శృతిలియవ్వా, నా భార్య లక్ష్మి, ఓ తల్లి కౌరవ్వా, నేను వెళ్ళిపోతున్నా, నీ కొడుకు వెళ్ళిపోతున్నా నావ్వా, నీ కడుపులో నేను ఒక్క కొడుకును పుట్టినా, ఒక్క కొడుకును పుట్టి నేను అటువంటి కొడుకుకు బిడ్డకు వాసి భార్యకు వాసి నా తండ్రి అయిన తొవ్వల్ల నేను వెళ్ళిపోతున్ననే. ఓ భార్య లక్ష్మవ్వా, నా తల్లిని నీ చేతిలో పెట్టిపోతాన్నా, బిడ్డవైన నువ్వే, కోడలమైన నువ్వే, మా నాయన లేకున్నా మా ఒక్కది నా ఒక్కో బిడ్డుండే పడిగే నా కొడుకు అయినా నా బిడ్డ నన్ను దగ్గర తీసి నాకు ఇక్కడ అన్నం పెట్టి నా బిడ్డ అరుచుకుంటది అనుకుంటుందా నా అవ్వా. నేను లేకున్నా ఇంకో కొడుకున్నా నా అవ్వ, నా కొడుకు అయినన్నవైనా ఇంకో కొడుకున్నాడని మా అవ్వ వీర మీర ఉంటదా? దీన చెప్పినా నువ్వే, ధైర్యం చెప్పినా నువ్వే, అన్నం పెట్టినా నువ్వే, అన్నం పెట్టకుండా నువ్వేనే బామా.
బామ రావే బామ, భార్య లక్ష్మి నేను వెళ్ళిపోతానా, నా బాకి తీరనా, మా అవ్వ పైలం, మన బిడ్డ పైలం, నా కొడుకు పైలం, బామ రావే బామ, నా భార్య లక్ష్మి బిడ్డ పెళ్ళి అయ్యి కొడుకు పెళ్ళి అయ్యి తండ్రి లేని పిల్లలా నేను వేసి పోతానా, కొడుకురా కొడుకా కొడుకురా సుమంతు, చెల్ల పైలము కొడుకా,
బామరావే బామ భార్య లక్ష్మి నేను లేపోతానా నా బాగి వీరనా నా బాబైలో నా బిడ్డ పైలో నా కొడుకు పైలో బామరావే బామ భార్య లక్ష్మి ఇక పెళ్ళి అయ్యి కొడుకు పెళ్ళి అయ్యి తల్లి లేని పిల్లలా నేను ఎన్ని పోతానా కొడుకా కొడుకరా సుమంతు కొడుకా
ఓ కొడుకు
అక్క అక్క
నీ అక్క పైలము కొడుకా, నువ్వింటికి పెద్ద దిక్కు నువ్వే కొడుకా సుమంతు. నేను నీ పెళ్లి చేస్తాను అనుకున్నా, నీ అక్క పెళ్లి చేస్తాను అనుకున్నా, నీకు పెళ్లి అయ్యలేదురా నాయనా. నేను నీ తల మీద పిరికడ అక్షంతలయ్యలే. నా బిడ్డ నా బిడ్డ శృతులు అయ్యా, నీ నీ తల మీద పిరికడ అక్షంతలయ్యలేదు, నీ పెళ్లి అయ్యలేదు. రేపు రేపటి కల్లా మీ తల్లి లక్ష్మమ్మ తలంత బలగం కలిసి నిన్ను ఒగయ్య చేతులు పెట్టంగా బిడ్డో, నిండు పోలు మీద గురుచుండ పెట్టి బ్రాహ్మణ వచ్చి మంత్రాలు చదవంగా ఓ బిడ్డ శృతులు అయ్యా, మీ అవ్వని పిలుచుకో, మీ బాబుని పిలుచుకో, నీ కాళ్ళు కడుతుడు అన్నప్పుడు నిండు పోలు మీద నువ్వు అనే బిడ్డ నిండు పోలు మీద గురుచుండి దిక్కులు చూసుకుంటా మా నాన్న ఇలా లేడు, నా కాళ్ళు కడిగి ఉదరపడ్డాడు, నా కాళ్ళు కడిగే నా తండ్రి అయిన దూరం అయిందని నిండు పోలు మీద నన్న నన్నాది ఎత్తవా అవ్వా. ఇయ్య నువ్వు ఏడ్చినా గాని ఊకుంటారాను, నేను పోతాయున్నా మిమ్ములా నువ్వు బిడ్డ, ఇయ్య కొట్టడోల్లా నేను నేను చూడరాను, తిట్టడోల్లా బిడ్డో నేను చూడరాను.
నువ్వు ఏడ్చినా కానీ పోతాను, నేను పోతానుండే బిడ్డ కొట్టడల్లా నేను నేను బిడ్డ నేను
మీ తల్లి లక్ష్మవ్వ బయలు తల్లి చెప్పిన మాటినుర్రి, మీరు పేరుకు రార్రి కీర్తికి రార్రి కొడుక. ఆ బిడ్డ అంటది, ఆ బిడ్డ శృతులే అయ్యా, ఆ కొడుకు సుమంతు, ఓ బాపు ఐలన్నా, నీకంటే ముందు పుట్టినా మాకు పెద్ద బాపులు ఉండే పడిగరే బాబు, మేము పెద్ద బాపులు ఇంటికి పోదమా నాయనో, నీకంటే సీరి పుట్టిన చిన్న బాపులు ఉండే పడిగరే బాపు, మేము చిన్న బాపులు ఇంటికి పోదమా నానా, నీకక్క ఎల్లల్లుండే బడికి మేనత్తలున్నారా అని ఇద్దరు బాపు. కోడి గుడ్డు తిరిగరి కోడి గొల్ల కులములకెళ్ళి నువ్వు బిడ్డను కొడుకును భార్యను తల్లిని విడనాడి నువ్వే లోకం పోతివే బాపు. మాకు దుఃఖం ఓడి కట్టినవా, ఎల్లకాలం ఎల్ల ఏడు పోడి కట్టినవా, మమ్మల్ని ఎడగాని కోతులు వేసినవా. అందుకే అంటారు మరి ఎటువంటి లక్ష్మమ్మ అంటది, ఓ నాదాయిలయ్యా, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారం, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. లంగకు దొంగకు నిండా నూరేళ్ళ ఆయుసు, అయినోళ్లకు వరదాయుసు. భర్త ఉన్నంతసేపే భార్యకు సుఖము, భార్య ఉన్నంతసేపే భర్తకు సుఖమయ్యా. నీలారి నా బొట్టు నీళ్ళల్ల కలిపినవా, చేతడి గాజులు శిరళల్ల కలిపినవా, నా భర్త ఐలయ్యా ఏ ఊరికి గతకు వేయిండు, తెల్ల తెల్ల రంగ మూడు గంటలకు నాలుగు గంటలకు ఎనిమిది తొమ్మిది దాకా నా భర్త రంగనే అత్తడో, గజ్జల బ్యాగు పట్టుకొని కథ చెప్పి నా భర్త ఇంటికి ఇంటికి అత్తడా అని నీతో ఎదురు చూడు అన్నవా, నాకు దుఃఖమోడి కట్టినవా, మూడు ముళ్ళ బంధం ఏడడుగుల బంధం ఎడవాసిపోతివా నాదా, మాకు దుఃఖమోడి కట్టి ఏడున్న పిల్లి కూలలు వేసి నువ్వు ఏ లోకి వెళ్ళిపోతివి నానా. ఇలా అంటే నువ్వు అటువంటి అందరు నోళ్ళల్లారు బండు లాంటి వానివయ్యా. ఇవల్ల ఇలన్నా బిడ్డను విడనాడి కొడుకును విడనాడి భార్యకు దూరమై కన్న తల్లికి దూరమై అగో అటువంటి ప్రాణం పోవంగా కొడుకు అది గచ్చిండు, బిడ్డ అది గచ్చింది, తన భార్య అది గచ్చింది, కన్న తల్లి అది గచ్చనా.
ఇప్పుడు నా తల్లి నా దగ్గర ఉంటే నా కొడుకును నా బిడ్డను నా భార్యను తీసి నా తల్లి చేతిలో పెడుతునని ఐలన్న ఎంతో బాధ పడుకుంటే ప్రాణం పోయనా. గట్ల రేప రేపటికల్లా రేప రేపటికల్లా మన ప్రాణం పోతే ఏడుసేటి బిడ్డ ఆడి పిల్లలు లేరు అగ్గికుండా పట్టి ఈ ముందు నడిసే కొడుకో కొడుకులన్నా లేరు.
రేపటి కల్లా రేపు రేపటి కల్లా పోతే ఏసేటి బిడ్డ ఆడపిల్లలు లేరు అగ్గికుండా కొడుకు కొడుకులన్నా లేరు.
ఈ కొడుకులు కావాలనాదా ఓ నాదా,
కొడుకులు కావాలి ఓ నాదా,
మనకు బిడ్డలు కావాలనాదా ఓ నాదా,
బిడ్డలు కావాలి నాదా ఓ నాదా,
తల్లి భర్త ప్రాణాల కాడా అవ్వలారా,
అయ్య భర్త ప్రాణాలు కాడా ఓ నాదా,
అయ్యో భార్య ఎవరికి నాది ఆడపిల్ల.
మరి ఎవరి నాది ఆడపిల్ల.
అరే రే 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 గోవర్ధన మహారాజు బామ నీలారి గన్ని ఎందుకొరకు చిన్నవేణి అని ఒక్క మాట అన్నందుకు నీ కడుపులున్న సొదంత నా కాళ్ళ కాడ ఒలకబోతివా బామ. నేను ఎన్ని రోజుల బట్టనుకున్నానమ్మ కుండల్లో ఉండే ఆడదానికి ఏమి రందిరా, సోడు తెచ్చేదా, తవ్విడి తెచ్చేదా, ఇది తెచ్చేదా, పసి తెచ్చేదా, దానికి ఏమి రంది, తెచ్చలేంటది సత్యం ఉండబోతుంది అనుకున్నా. ఆడదాని కడుపులో గిన్ని బాధలు గిన్ని ఆలక్షణలు ఉండే అని నాకు తెలియక బాయనే బామా. ఇవాళ ఒంట్లో రక్తం ఉన్నది, ఇంట్లో రూపాలు ఉన్నాయని మరువరాదు. ఒంట్లో రక్తం ఎల్లకాలం పని అయ్యేది, ఇంట్లో రూపాలు ఎల్లకాలం పని అయ్యే అయ్యా. సచ్చిన్నాడ ముందు అగ్గిబట్టి కొడుకు కావాలి, ఏడ్చడానికి వచ్చే బిడ్డలు కావాలి. ఈ పిల్లలు ఎవరి పిల్లలంటే గోవర్ధన మహారాజు పిల్లలు, నీలారి కన్న పిల్లలు. మనం వచ్చిన మన పేరు రావదోళ్ళవు. పిల్లలు పిల్లలని బాధపడుతున్నావా బామా? ఓ బామ నీలారిగానే, ఓ బామా, ఏ జన్మ మందులోనా, ఏ జన్మ మందులోనా, ఏ బాబా ఎత్తివా బామా నీలారిగానే. పెరిగే పిల్లగాళ్ళు ఎత్తులు కొట్టినవో, తినే అన్నవుల మన్ను పోసినమో, తాగే బాయిల్ల మన్ను పోసినమో బామ. మరి పెరిగే పిల్లగాళ్ళని ఎత్తులు కొట్టినము, పసులు తినే గడ్డి అమలు కాలబెట్టినము. ఏ జన్మ మందులోనా, ఏ జన్మ మందులోనా, ఏ పాపం రామ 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 రామ. ఏ జన్మాల ఏ పాప పని చేస్తే ఈ జన్మకు మన కొడుకుల బిడ్డల ఫలం ఇయ్యలేదమ్మా.
అప్పటికిప్పటికి అన్నారు రాజులు చేసిన పాపం పురోహితుని కొట్టకపోతుందాట. మనం చేసిన పాపమేనా, మా తల్లిదండ్రులు చేసిన పాపమేనా, మా తాతమ్మలు చేసిన పాపమేనా, మన కడుపు వండక పాయనమ్మా. అరవై ఏళ్ళకి ఎత్తున్నాం, డెబ్బై ఏళ్ళకి తత్తున్నాం. ఈ వయసు కొడుకులు కావాలా బిడ్డలు కావాలంటే చెట్టు కాసిన పండగ పరిగ తెంపగా తిని ఒళ్ళే పెడితే నిన్న అమ్మని పిలుతుందా, నన్ను బాబాని పిలుతుందా బామ? మరి అంగట్ల దొరికే ఆట బొమ్మలు పడిగే పదివేలు పెట్టి కాడ ఇరవై వేలు పెట్టి కొనుకత్తి నీ చేతిలో పెడితే నిన్ను అమ్మని పిలుస్తారా, నన్ను బాబాని పిలుస్తారా? ఆ భగవంతుడు న్యాయం లేదు. అన్నం ఉన్న కాడ పిల్లలు ఏడు, పిల్లలు ఉన్న కాడ అన్నం ఏడు, ఆడోళ్ళని ఇచ్చిన కాడ మొగోళ్ళని ఏడు, మొగోళ్ళని ఇచ్చిన కాడ ఆడోళ్ళని ఏడమ్మా. పిల్లలు లేరని ఏం బాధపడకు. మన పనే రొక్కం ఉడకబెట్టుకొని తినవచ్చు, తడకబెట్టుకొని పండవచ్చు. పొల్లగాళ్ళకు చెప్పులు కొనేది లేదు, ఓ బట్టలు కొనేది లేదు, ఓ బుక్కులు కొనేది లేదు, ఓ బడి ఫీజు కట్టేది లేదు. ఉన్నన్ని రోజులు ఆల జరిగే రంది లేకుండా తిని తినవచ్చు, ఆల పొద్దు కలవండవచ్చు.
ఇలా
ఓయ్యా నన్ను చదువుకోర్రి.
అద్దు ఈ పోరడు ఎక్కడ కరెంటు పోతే ఇట్లా ఎక్కువ అనుకోవాలి, ఏ మూల పోతాడు వీడని.
అరే ఏ మూల పోతా నీ బాప అనిపిస్తా అయిపోయా.
అసలు నీ వాంచర్ నువ్వు ఇంట్లో నలవోసామని దాచుకున్నాడు.
సచ్చినాడు నేను అగ్గి పెడితే ఆరిపోతుంది.
సచ్చిన్నాడా కొడకా, నిన్ను సాదుకున్నావు అనుకో, కడుపు
ఆ
మంచిగా రాస్తానా బిడ్డ పూల
కడుపుతోటి కంటేనేమో
ఏ పువ్వుల్లో పెట్టి సాదుకుంటా మేము సచ్చినాడు మంచిగా పువ్వుల్లో పెట్టి మంచిగా దానం చేసుకుంటా.
ఏ నువ్వా మేము మేము కడుపుతోటి అన్నాం అనుకో, ఎంత ఎడ్డైనా గుడ్డైనా సచ్చిన్నాడు కాట్లో పెట్టి మాకు తలకు రాయబడతారు మా కొడుకులు.
ఆ పక్కా బంద ఇది. ఆ ఆ
మా కొడుకులు పుట్టినందుకు మేము నిన్ను మేము సాదుకున్నాం అనుకో, మేము పానం ఉండంగానే మమ్మల్ని కాట్లు పెట్టి మాకు తలకు రాయి పెడతావురా నా కొడుకా.
మేము పానం ఉండగా కురాయి పెట్టడం ఎందుకే?
అద్దామా వీడు ఊరికే ట్రాక్టర్ దూరం పోయేది, ఆసాయి ట్రాక్టర్ దూరం అంటే వీడు బాగా వేసి వచ్చాడు దాన్ని.
ఈయన కూడా పడ్డాడు,
అడ్డడా
ఈయన కూడా అలానే ఉన్నాడు బాగా.
ఈ లజ్జ కొడుకు వీడు నాకు దొంగ ముత్యాలు చెప్తాడు అన్ని.
అద్దా అద్దు వీడు కొబ్బరికాయ
బామ్మా ఇగో మీరున్నప్పుడే మీరున్నప్పుడే నాకు భూమి పట్ట చేయాలి, రైతు బంధు పథకం నాకు పడాలి.
ఓ
అదే అదే కాక రేపో ఎల్లుండో అవేంటిరా రుణమాఫీలు.
ఇంకా
ఆ రుణమాఫీలు మాఫీ చేస్తాండు క్రాప్ లోన్ గవి నాకు వాడాలి.
క్రాప్ లోన్, క్రాప్ లోనా?
మీరు తత్తే నాకు క్రాప్ లోన్ నాకు పడుతుంది, నాకు రుణమాఫీ అవుతుంది.
అంతేనా?
ఉండాలి పట్ట నీ పేరే ఉండాలంట.
పక్క నా పేరు మీద ఉండాలి గట్ల పట్ట కదే పట్ట.
పక్క కాదురా పట్ట.
ఏ పట్టరా
కొడుకా, ఆ అందుకే మనల్ని సాదుకో అంటారు కొడుకా. అందుకేమో పర్వాలేదు కొడుకా, నన్ను సాదుకుంటావు గాని అప్పుడు భర్త మాట శివని పెట్టింది నీలారి గన్నే. ప్రజలే కొడుకులు, ప్రజల బిడ్డలు బామా, నువ్వు బాధపడకన్నావు. ప్రజల కొడుకులు ఎట్లయితారు, ప్రజల బిడ్డలు ఎట్లయితారు? తర్రైన బుర్రైనా తన సీన వండాలే, ఆ గుడ్డైన కూరైనా తన కడుపు తనగ వండాలే. అగ కొడుకులు ఒక్కరికి రారు, సెల్ల బిడ్డలు చేతికి రారు. ఎంత ఎడ్డైన గుడ్డైన ఇవల కడుపు వాళ్ళకు తీపి అంటారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట వాళ్ళ కాళ్ళ మీద పడ్డ మైల కావన్నయ్యా. నాదా ఇంతమందిలోన పరా ఇంటి పిల్లే పిల్లగాడు కాని కొంచెమంత నల్లగా పుట్టినట్టయితే మనమేమంటామవ్వా? చూసిన వాళ్ళు ఓ రాజవ్వ ఎందుకు గన్నట్టవో సమరికా కన్నా కొంచెం అంత ఎర్రగా ఉన్నది అని ఎంతకన్నా కర్రగా పాడుపడ్డదా అని మన పేర్లు పెట్టినట్టయితే ఇక మాకు కర్రగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారా? మనకు ఎర్రగా పుట్టిందని మనం దాచుకుంటామా? కాకి పిల్ల కాకే ముద్దు, పిట్ట పిల్ల పిట్టకే ముద్దు, నాదా ఎవరి కడుపు వాళ్లకు తీపంటారయ్యా.
గది గది.
గొడ్డు వాళ్ళ భాగ్యము గోడ పునాదుల పాలు, దాచుకున్న దైవం ధరణి దేవత పాలు, మిగిలిన దైవం మేడల మిద్దెల పాలు, వావులు గోగులుంటే పాలు వల్ల పాలు. పండ్ల చెట్టు కిందికి పది మంది అత్తరు కానీ ముండ్ల చెట్టు కిందికి ఎవరు నత్తరా నాదా? నాదా మనం పది బంగుళాలు కట్టినా అటువంటి వంద ఎకరం భూమి కొన్నా మనం ఏది సంపాదించినా మన ఊరికో పల్లెకో పేయినాడు నీకు తెలిసిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఎదురుగా వచ్చి అయ్యా నువ్వే పాడు సంపాదించినావని ఎవరన్నా అడుగుతారా? ముదుగాలు అడిగే అడుగుడు అయ్యా నీ గర్భసాన కొడుకులు బిడ్డలు ఎంతమంది అని అడుగుతారు కానీ ఎటువంటి భూములు జాగలు ఎవరు అడగరు నాదా? కొడుకులు బిడ్డలని అడిగినప్పుడు లేని కొడుకుల పేరు పేరెట్లా చెప్పుదాం? లేని బిడ్డల పేరు పేరెట్లా చెప్పుదాము? అరవై ఏళ్ళకి వచ్చి డెబ్బై ఏళ్ళకు తెచ్చున్నాము. భగవంతుని పూయలు వేసి కొడుకుల బిడ్డల బలము తెచ్చుకున్నాము. నాదా నువ్వు ఇక్కడ ఉండు.
అన్నది అటువంటి. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఓ కాడి దలుచుకుంటే అటువంటి రెండు సంసారాలు పేరు కత్తాయి, ఓ కాడి దలుచుకుంటే రెండు సంసారాలు అటువంటి పేరు కింద పడిపోతుందట. అగురకిచ్చి బుదరకిచ్చి అటువంటి గుణాలు లక్కోలు గరగదీసి లోగిళ్ళకి వచ్చింది. తడిబెడి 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 తానం వేసనమ్మ. ఆగో తడవస్త్రం విడిచి పడవస్త్రం కట్టుకొని తడిబెడి తానము తానములు వేసి నా సుందరంగుల మామయ్య, తానములు వేసి నా సుందరంగుల మామయ్య. కుర్రే వన్నల్ల రేగ గుంజి మూడి పెట్టే మామయ్య, గుంజి మూడి పెట్టే నా సుందరంగుల మామయ్య. మడవల మిరియ పట్టు చీర మడ మిరియగట్టే నా సుందరంగుల మామయ్య, మడవల మిరియగట్టే నా సుందరంగుల మామయ్య. ఎండల్లా పట్టు సీర మడల మిరియగట్టే నా సుందరంగుల మామయ్య, మడవల మిరియగట్టే నా సుందరంగుల మామయ్య. ఆ కుర్సా బొమ్మల్ల నడవ కుంకుమ పట్టే నా సుందరంగుల మామయ్య, కుంకుమ పట్టే నా సుందరంగుల మామయ్య. ఆ భారీ బొమ్మల్లా నడవ బంగారు పట్టే నా సుందరంగుల మామయ్య, బంగారు పట్టే నా సుందరంగుల మామయ్య. ధనాధన ధనాధన భర్త వేడి రావడ్డనా.
భార్య అంటే గిట్లు ఉండాలి. ఏమో నిన్న మొన్న పెళ్ళి పోదాం రమ్మంటే మోకాళ్ళ కాడి తాళ్ళు వెనకపోయినా చీర కట్టుకుంటే
వాడు కనకలు కూర్చొని
చీర కట్టుకొని ఊళ్ళకెళ్ళి వద్దంటే ఊళ్ళున్న మందంతా ముక్కు మీద వెళ్ళేసుకునే, అరే పలానా రాజు భార్య చాలా అందంగా ఉన్నది, చాలా బ్యూటిఫుల్గా ఉన్నది, కానీ అందం తక్కువ చీర కట్టిందా అని ముక్కుల మీద మూత్ర మీద వెళ్ళేసుకుంటారయ్యా.
చీర కట్టుకొని ఊళ్ళకెళ్ళి పోతాంటే ఊళ్ళో మంది అందరూ ముక్కు నీళ్ళు. ఎందుకురా ముక్కు నీళ్ళు? ఆవు ఎందుకంటే మనన్న దినాలలో లోకం బాధకి ఎడవాలి. ఇవాళ మాత్రం నువ్వు స్టైల్గా తయారైనవే,
ఏంటిది నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావు అంటానా.
చాలా అందంగా అంటే
కొత్తగా తయారైన సద్దుల పండుగ రోజు తయారైన చూడు, గట్లయినా ఇయ్యాలి. కానీ మరి ఆ రోజే గట్ల నొట్టమన్న వచ్చిన ఇయ్యాలని చెప్తావు.
ఓహో మాసాలు తిని అలవకపోడా. నువ్వు స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా నడు, కొత్తగా నడు, మంచిగా నడు, ఇవన్నీ ఉంటాయా? ఊకే సప్పుడకి వాళ్ళ స్టైల్గా తయారైనవే అంటే ఒడిసిపోయే లెక్క.
తేవయ్య తేవయ్య అంటే ఏ దేవైతివి. రోజు కట్టుకున్న సిరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుకచ్చే. మా అవ్వగారింటికి వెనక్కి గిదేసిరా, మా అక్కేళ్ళ వెనక్కి గిదేసిరా, కిరాణం షాపింగ్ చేసిన గిదేసిరా, గా మహిళా సంఘం గ్రూప్ గ్రూపుల లీడర్ నైతి. మహిళా సంఘం గ్రూప్ తీసుకొని గా మొగుళ్ళ పెళ్లికి విన ఇదే సిరే ఉండే వరకు మందిని ఆ సంవత్సరం పేర్లు పెట్టబట్టే.
ఏమని?
ఏతి పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటుంది,
ఓబా గంతగానే తిప్పకే నీ ఊరు మొగలు పచ్చులైతారు. నీ బాంచని వాళ్ళు పదిహేను రోజుల దాకా నిద్ర పట్టదు.
ఎప్పటికి ఒకటే సీర మీద ఉంటావా, ఎప్పటికి ఒకటే బ్లౌజ్ మీద ఉంటావా? నీ మొగడిని తీసుకొని ఎక్కడ సిటీకి వెళ్ళనే వెళ్ళడా? ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా? ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పాడబడ మందిని చూడబోతున్నావు ఆ సక్కదనమాయే, నా ఇంట్లో మొగను బాడిగా చూడబోతున్నావు ఈ సక్కదనమాయే.
బాడకాయ మాటలు మించిపోతానే ఒళ్ళు అలగాల అక్కలు కావాలమ్మా.
ఓయ్యా ఓ ఆంధ్ర సేవల పటేలా,
ఊరు వారి నాది ఆంధ్రారా, నీ తెలంగాణలో పుట్టినాక జమ్మికుంట కాడ మన పిల్లగాడు.
నీ మార్వాడి ఇస్తున్నా కానీ నీ పెళ్ళం బాడకామంటే బాధపడతావా?
బిడ్డ
అసలే బాధపడకు, టెన్షన్ తీసుకోకు. నీ పెళ్ళం బాడకావన్నది అనుకో, మొగుళ్ళ పెళ్లి కాడ పెద్ద సీట్ కొడుకు అంటారు నిన్ను
మొగుల పెళ్ళి మండలానికే
మండలానికే.
బిడ్డ, మండలానికే పెద్ద చేటు కొడుకును. కానీ బిడ్డ మరి పెళ్ళం నాకున్నది, నీకున్నది, లోకం మీద అందరికి ఉన్నది. మరి నీ పిల్లం అట్నే పిలుస్తాను ఆదిరా.
ఓ నిరుడు సట్టి వచ్చినాక మొదలుకుంది నా పెళ్ళం. ఆ ఇటు రారా అటు ఓరా అన్నం తింటు రారా అని ఇట్లా పిలిస్తే నాకు రాగివాన కురిసింది జేబు నిండా డబ్బే. ఇక శివరాత్రి వెళ్ళినాక దానికి ఏమైనా ఐడియా పుట్టింది. ఇక సాన్లకు దిగింది.
ఏమన్నది?
సాన్లకు దిగి ఏమండి శ్రీవారు లంచ్ చేస్తారా, టీ తాగుతారా, ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఆ ఎల్ల ఎటు పోదామండి ఇట్లా సాన్లకు దిగింది. ఈ వెంటనే కొట్టింది దోడు, ఒక్క రూపాయి నా చూడు పైసా అట్టిదే పర్సు.
అయితే రారపొరన్నప్పుడే లక్ష్యం తానవాడి.
లచ్చి తానవాడిది రాయివాన కురిసింది అయ్యా.
కానీ బిడ్డ నీయాసంతో అలక తక్కువ మొగోడే ఆడదానికి పెత్తనం ఇట్లా ఇట్లా మిడిసి మిడిసి ఆడుతుంది, మొగోని లెక్క చేయదు. పెళ్ళి అయినప్పుడు ఎంత భయం కొద్ది ఉంటుందో ఆడది గంత సచ్చి కాట్ల పడేదాకా అంత భయం ఉంచుకోవాలి మొగోడు. అలసిస్తారా ఆడదానికి.
ఏమా లేడీస్ కా ఇప్పుడంత సీన్ లేదండి. ఆడళ్ళకు పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే. ఇప్పుడు మా మహిళా సంఘం గ్రూపులు తేలినాయి, మా కోలాట గ్రూపులు తేలినాయి. మీ మొగోళ్ళ పప్పులు ఏమడుకుతలేవు అండి, తినవంట తినల పంట వంట వంటలుగా పొద్దునేడు గంటకు బెడ్డ వెనక బెడ్డుగా తీసుకొచ్చి చేతికి వంట చేతికి ఇయ్యాలే. కొత్త ప్రభుత్వం వచ్చింది.
రేవంత్ రెడ్డి
ఒకప్పుడు మీరు కొట్టే తిట్టేది, మీరు కొట్టే తిట్టేది బగ్గదాగచ్చి మీది నడిచే మీరు ఎడి చెప్తే గట్ట ఏనేది. మీరు కొట్టినా ఎంత తిట్టినా ఎన్ని మాటలన్నా పడుకుంటే ఈయనప్పుడు సచ్చేది. కొత్త ప్రభుత్వం వచ్చి మీరు నడవకుండా అయింది. కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్కసారికి ఇట్లా కోపంగా చూసిందంట చాలు ఆధార్ కార్డు తీసి హ్యాండ్ బ్యాగులు వేసుకుని బస్ ఎక్కిందంటే మమ్మల్ని టికెట్ అడిగే మానవులు లేడు. మిమ్మల్ని ఎవరైనా ఫ్రీ మిమ్మల్ని ఎవరైనా ఫ్రీగా ఎక్కించుకుంటారా చెప్పు.
పోయ్యా మొత్తం తిరిగి తెలంగాణ మొత్తం తిరిగి వస్తుంది అవ్వ. నువ్వు గుడ్డు తెరిచినావు అనుకో.
అంతేనా బిడ్డ? ఏ కంప్యూటర్ కాలం వచ్చింది, మూగల మాట కింద అయింది, ఆడల మాట మీదకి అయింది. ఉంటా అంటుంటే ఎట్లా తెలియదు. ఇల్లు అన్నప్పుడు ఎవరు ఎవరు నడవాలి ముచ్చట. దా పోదాం రా, ఇక పోదాం.
పూజలో పోదామా? బండి కట్టినావు కదా, ఎట్లేవి
కట్టినా ఆగో మన ఇంటి ముందర కట్టలే మూడు అవే.
ఓ రానా ఎట్లనైనా మూడెట్ల వాటి చేస్తారే, రెండెట్ల వాటి వ్యవసాయం చేస్తారు కానీ
ఓ అట్లా కాదు బిడ్డ, ఇద్దరు వెళ్ళారు ఉన్న సంసారం ఖరాబు కాదు. ఓ పిల్ల ఊరికి పోయినా పల్లె పోయినా ఇంకో పిల్ల వండి పెడుతుంది నా.
నడక విన్నా
ఎందుకంటే మూడెట్లు ఉన్న వ్యవసాయం కూసి కాదు. ఒకటి కాదు కర్రగాలు పడ్డావా దానికి పురుగు కొట్టినావా దానికి జ్వరం వచ్చిన దాన్ని ఇడవచ్చు, ఇంకో దానికి కట్టవచ్చు. అది నడక వినా ఉండాలి, ఇది నడక వినా.
ఇది నడక విన్నా ఉండాలి. చలో చలో.
అంతేనంటావా? నాదా పూజలకెళ్ళిపోదామని అటువంటి భార్య భర్తలైనా ఇళ్ళల్లో ఉన్నదనము బండ్లలో పోసుకుని బండికి బారెట్ల కట్టి ఇళ్ళన్ని ఇరుసులు నిపే గొలుసులు సాగుతున్నాయి బళ్ళు శాబంతులోలే.
దా పోదాం.
పూజలకెళ్ళిపోదామా అని.